ఐ పోలవరం మండలంలో పదకొండు ఏళ్ల బాలికపై జరిగిన అత్యాచార ఘటనపై మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ఆగ్రహం వ్యక్తం చేశారు నిందితుడు వెంకటకృష్ణపై కృష్ణపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి లేఖ రాశారు కాగా నిందితుడిపై ఫోక్సో కేసు పెట్టిన పోలీసులు అతని కోసం గాలిస్తున్నారు విచారణలో అతడు మరో బాలికపై అత్యాచారానికి పాల్పడినట్లు తెలిసిందని అమలాపురం డిఎస్పీ ప్రసాద్ తెలిపారు వాలీబాల్ అది నేషనల్ అది ఆడి ఉన్నాడు గతంలో అని చెప్తున్నారు ఇతను విద్యార్థులకి గేమ్స్ అవి నేర్పిస్తూ ఉంటాడు కూడా పెద్ద పిల్లలకి అలాగా ఈ స్కూల్లో అంటే అఫీషియల్గా ఏం కాదు ఇతను కానీ ప్రైవేట్గా మాత్రం స్పోర్ట్స్ మెన్గా ఉన్నాడు కాబట్టి కొంతమంది పిల్లలకి స్పోర్ట్స్ అవి ఆడిస్తుంటాడు స్కూల్ అయిపోయిన తర్వాత అలాగే విద్యా కమిటీలో కూడా అతను కోఆప్షన్ మెంబర్గా ఉన్నాడు కాబట్టి స్కూల్కి సంబంధించి ఏదైనా స్కూల్ కావాల్సిన ఫండింగ్ చేయడం కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ అవి వాటిలో అతను పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు అలా అతను తెలిసిన విషయమే అతను పొలిటికల్గా కూడా ఉన్నాడని చెప్పి తెలుస్తుంది అతను స్థానికంగా ఇతను ఈ విక్టిమ్ గర్ల్ ఎవరైతే ఉందో ఆమెకు బంధువే అవుతాడు అతను దూరపు బంధువు అవుతాడు మరియు దగ్గర బంధువేం కాదు కానీ దూరపు బంధువు అవుతాడు బాగా పరిచేస్తులే ఒకే గ్రామం దగ్గర దగ్గర ఇల్లు పరిచేస్తుంది ఇటీవల కాలంలో రెండు సంవత్సరాల క్రితం ఆమె విక్టిమ్ గల యొక్క ఫాదర్ చనిపోయిన తర్వాత మదర్ ఒంటరిగా ఉంటాం ఆమె పనులు చేసుకుంటే ఉండే క్రమంలో ఇతను ఆ పిల్లకి సంబంధించి కొంత దగ్గరవడానికి చిన్నపిల్ల పరిస్థితి పిల్లకి దగ్గర అవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తల్లి ఆరోపణ చేస్తుంది ఆ పిల్లకి తరచు చాక్లెట్లు ఇవ్వటం స్కూల్లో కూడా చాక్లెట్లు ఇవ్వటం అని ఒక రకమైన ఆ పిల్ల పట్ల ఇంట్రెస్ట్ అతను చూపిస్తున్నాడని తల్లి ఆరోపిస్తుంది ఈ ఆరోపణ క్రమంలో ఒక ఈ తుఫానుకు ముందు మనకి తుఫాన్ రావడానికి ముందు ఒక మూడు నాలుగు రోజుల క్రితం వారి ఇంటి ముందు వీళ్ళ ఇంట్లో ఉండగానే ఆ అతను టాయిపిరెడ్డి బాబి అని అతను వచ్చి ఈ పిల్లకి విక్టిమ్ గర్ల్కి చాక్లెట్ ఇచ్చి వెళ్ళటం గమనించినటువంటి తల్లి అతను వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లని అడిగి ఏంటి ఎందుకు ఇస్తున్నాడో చాక్లెట్లు ఎందుకు తీసుకున్నావు చాక్లెట్లు అడిగినప్పుడు ఇప్పుడే కాదమ్మా తరచూ ఇస్తూ ఉంటాడు స్కూల్లో కూడా ఇస్తూ ఉంటాడు నాకు అంటే తల్లి గట్టిగా అడుగుతుంది ఇంకా ఇంకేం చేస్తాడు ఏం జరిగింది అసలు కరెక్ట్గా చెప్పు నువ్వు దాస్తున్నావు అది అంటే కొద్ది రోజుల క్రితం అంటే అమ్మాయి ఎగ్జాక్ట్గా డేట్ టు టైం ఇంకా చెప్పలేదు పిల్ల తల్లికి తెలియదు కొంతకాలం క్రితం అతను మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు దగ్గరలో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు తర్వాత మరొక ఇల్లు ఉంది అది వాళ్ళు లోపలికి కట్టుకున్న వాళ్ళు ఎక్కడ ఉండరు వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు ప్రస్తుతానికి దాని కేర్ టేకింగ్ ఇతనే చేస్తున్నాడు దాని తాలూకు తాళాలు కూడా ఇతని దగ్గరే ఉంటాయి ఇతని ఇంట్లో ఒకసారి వేరే పక్కన దగ్గరలో ఉన్నట్టు మరో ఇంట్లో ఒకసారి ఇతన్ని ఈ పిల్లని తీసుకువెళ్ళి అలాగే వేరే వేరే పైన కూడా తీసుకెళ్లారని చెప్తుంది అది మనం ఎవరన్నది మనకు వాళ్ళు ముందుకు రాలేదు ఇంకొక అమ్మాయి కూడా ఉందని చెప్తున్నారు పాప అది సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి మనం ఫర్దర్గా దాంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు తప్ప అదర్ సైడ్ కంప్లైంట్ వేరే వ్యక్తి ఎవరైనా ఉంటే కనుక వారి వారు ముందుకు వస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఆ రెండో పిల్ల ఇద్దరు పిల్లలను తీసుకుని ఆ లోపలికి వెళ్ళినట్టు చాక్లెట్లు ఇచ్చినట్టు ఇద్దరికి కథ నుంచి కూడా అలాగే వాళ్ళని ముద్దులు పెట్టినట్టు బట్టన్లు ఓడదీసి వాళ్ళని మంచం మీద పడుకోబెట్టినట్టు ఈ పిల్లలిద్దరి మీద కూడా ఫిజికల్గా పడుకున్నట్టు మీద పడుకున్నట్టు ఏదో కింద కూడా ఏదేదో చేశాడు అని చెప్పి అన్నట్టుగా ఆ బిక్టిమ్ గర్లు తల్లికి చెప్పడం జరిగింది సో ఈ లైంగికమైనటువంటి ఈ క్రిమినల్ యాక్టివిటీ ఏదైతే తల్లికి నోటీసులోకి వచ్చిందో వెంటనే తల్లి తన తాలూకు కజిన్స్ని తెలిసిన వాళ్ళకి ఇద్దరికి తెలియపరిచి ఇలా జరిగింది దారుణం జరిగింది కాబట్టి మేము కంప్లైంట్ ఇవ్వడానికే మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు వెంటనే ఈ విషయాన్ని మా ఎస్పీ గారి నోటీస్కి తీసుకెళ్లారు ఎస్పీ గారి కేసుని ఇమ్మీడియట్గా కేసు రిజిస్టర్ చేయమని ఐపోర్వం పోలీసులకి తెలియపరిచి ఆ విక్టిమ్ గర్ల్ని మదర్ని వారిని ఇక్కడ పోలీస్ స్టేషన్కి పంపడం జరిగిందన్న రాత్రి సో విక్టిమ్ గర్ల్ యొక్క మదర్ నుంచి మేము కంప్లైంట్ తీసుకుని రాత్రి ఎఫ్ఐఆర్ వేయటం జరిగింది సెక్షన్ ఫైవ్ రెడ్ విత్ సిక్స్ ఆఫ్ పోక్సో యాక్ట్ అంటే రేపే కింద రేపు వస్తుంది మైనర్ గల రేపు ఓ కింద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది దర్యాప్తు ఈరోజు కంటిన్యూ అవుతోంది ఆ అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్ పంపించినందుకు మెడికల్ ఎగ్జామినేషన్ నిమిత్తం పంపించడం జరిగింది ఆ ముద్దాయి ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు దర్యాప్తు కంప్లీట్ అవ్వగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం